NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డీవైఈవో రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ మరియు సిలబస్కి సంబంధించినటువంటి సంపూర్ణ వివరాలని తెలుసుకునే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోని డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయడం నిమిత్తం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే డిసెంబర్ ఇరవై రెండో తేదీన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలని తెలుగులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రాథమిక సమాచారం విషయానికి వచ్చినట్లయితే డీవైఓ పోస్టులకి అప్లై చేయాలనుకునే అభ్యర్థుల నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. మొత్తంగా ముప్పై ఎనిమిది పోస్టులకు ఈ నోటిఫికేషన్ భర్తీ చేయనున్నారు. డీవైఓ పోస్టులకు సంబంధించినటువంటి పే స్కేల్ని గమనించినట్లయితే అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నుంచి లక్ష యాభై ఒక్క వేల మూడు వందల డెబ్బైగా ఉంటుంది. అభ్యర్థులు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేయడానికి అర్హులుగా పేర్కొనడం జరిగింది. క్వాలిఫికేషన్గా బీఈడీ చేయడానికి వీలైనటువంటి ఏదైనా సబ్జెక్టులో పీజీని కలిగి ఉన్నటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి తెలియచేయడం జరిగింది. సో ఆన్లైన్లో అప్లికేషన్ని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారి అధికారిక వెబ్సైట్ అయినటువంటి P S C dot A P dot G O V dot in ద్వారా సమర్పించాల్సి ఉంటుంది. అప్లికేషన్స్ని ఆన్లైన్ మాధ్యమంలో తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన సమర్పించడానికి వీలు కల్పించడం జరిగింది. అప్లికేషన్స్ని సబ్మిట్ చేయడానికి చివరి తేదీగా జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున నిర్ణయించడం జరిగింది. సో ఈ అప్లికేషన్ని సమర్పించడం కంటే ముందుగా చేయాల్సినటువంటి పనుల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా డీవైఓ ఆన్లైన్ పరీక్షల్ని NavaCHAITANYA Competitions నిర్వహిస్తోంది. ఎవరైతే డీవైఓ పరీక్షకు సిద్ధమవుతూ ఉంటారో వారి కోసం చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, అలాగే గ్రాండ్ టెస్టులని అందిస్తోంది. ఏవైనా మంచి ప్రామాణిక పుస్తకాలను సేకరించుకుని ఇంటి వద్ద ఉండి క్షుణ్ణంగా చదవాలి అనేటువంటి భావించేటువంటి అభ్యర్థులకి ఈ ఎగ్జామ్స్ అనేటువంటివి చక్కగా ఉపయోగ ఉపకరిస్తూ ఉంటాయి. ముందుగానే షెడ్యూల్ని తెలియచేయడం జరుగుతుంది. ఆ షెడ్యూల్ ప్రకారం అభ్యర్థులు ప్రిపేర్ అవుతూ వారి యొక్క ప్రిపరేషన్ స్థాయిని ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవడం కోసం మన ఎగ్జామ్స్ని రాయాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అన్నట్లయితే డీవైఈఓ అని చెప్పి nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపిస్తే సరిపోతుంది. అప్లికేషన్ సమర్పించడం కంటే ముందుగా చేయాల్సిన పనులు, కొత్తగా ఏదైనా అప్లికేషన్ని ఏపీపీఎస్సికి అప్లై చేయాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు ముందుగా ఓటీపీఆర్ని జనరేట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. దీంట్లో భాగంగా P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కనిపించేటువంటి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి అక్కడ అడిగేటువంటి వివరాలన్నిటికీ కూడా అభ్యర్థులు సరైనటువంటి సమాధానం నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రయత్నంలో భాగంగా అభ్యర్థులు తమకు సంబంధించినటువంటి బేసిక్ వివరాలు, స్కూలింగ్కి సంబంధించినటువంటి వివరాలు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలతో పాటుగా ఫోటో మరియు సిగ్నేచర్లని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత వచ్చేటువంటి యూజర్ ఐడిని అభ్యర్థులు గుర్తుపెట్టుకుని తదుపరి డీవైఈఓ పోస్టులకు అప్లై చేసే సందర్భంలో దాన్ని వినియోగించుకోవాల్సి ఉంటుంది.
ఇక ఈ దీనికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ మరియు మెయిన్స్ నిర్వహణకు సంబంధించినటువంటి వివరాలను పరిశీలించినట్లయితే మొత్తంగా వచ్చినటువంటి అప్లికేషన్ల సంఖ్య పోస్టుల సంఖ్య కంటే రెండు వందల రెట్ల కంటే ఎక్కువ అయితే స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది అని చెప్పి కమిషన్ వారు తెలియజేయడం జరిగింది. సో ముప్పై ఎనిమిది పోస్టులు కనుక మొత్తంగా ఉన్నటువంటి అప్లికేషన్ల సంఖ్య కనుక ఏడు వేల ఆరు వందల కంటే ఎక్కువగా వచ్చినట్లయితే వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. సహజంగా అప్లికేషన్స్ అనేవి ఏడు వేల ఆరు వందల కంటే ఎక్కువగానే వస్తాయి కనుక అభ్యర్థులు స్క్రీనింగ్ టెస్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి నిర్ధారణకు వచ్చి ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఏప్రిల్ పదమూడో తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఆబ్జెక్టివ్ విధానంలో ఓఎంఆర్ బేస్డ్ ఆఫ్లైన్ పరీక్షగా నిర్వహించడం జరుగుతుంది. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో అభ్యర్థుల యొక్క ప్రతిభను ఆధారంగా చేసుకుని తదుపరి ఆ కమిషన్ వారు నిర్ణయించేటువంటి నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి వారికి మెయిన్స్ పరీక్షని ఆన్లైన్ మాధ్యమంలో నిర్వహించడం జరుగుతుంది. సో మెయిన్స్ పరీక్షలో కూడా మెరిట్ సాధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో క్వాలిఫై అయితే మాత్రమే డివైఓ పోస్టులకు అర్హులు అని చెప్పి కమిషన్ వారు స్పష్టం చేయడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్లో ఎటువంటి ఇంటర్వ్యూలు ఉండవు, కేవలం రాత పరీక్షల్లో వచ్చేటువంటి మార్కులను ఆధారంగానే భర్తీ ప్రక్రియ కొనసాగుతుంది అని చెప్పి తెలియచేయడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి మార్క్ టెస్ట్లను కూడా అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతాము అని చెప్పి ప్రయత్న ప్రకటించడం జరిగింది. అలాగే హాల్ టికెట్లు వచ్చేసి ఆ పరీక్షకి కొద్ది రోజుల ముందు అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పి తెలియచేయడం జరిగింది. ఇక జోన్ల వారీగా వేకెన్సీస్ వివరాలను కనుక పరిశీలించినట్లయితే జోన్ వన్లో ఏడు ఖాళీలు, జోన్ టూలో పన్నెండు ఖాళీలు, జోన్ త్రీలో ఎనిమిది ఖాళీలు, జోన్ ఫోర్లో పదకొండు ఖాళీలు, మొత్తంగా ముప్పై ఎనిమిది డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో భర్తీ చేయబడతాయి, జోన్ల వారీగా కేటాయించబడతాయి. సో వివిధ కేటగిరీలకి సంబంధించినటువంటి పోస్టుల వివరాలని ఇక్కడ కనిపిస్తున్నటువంటి పట్టికల్లో మనం గమనించవచ్చు. అభ్యర్థులు ఎవరైనా కావాలనుకున్నట్లయితే ఈ వీడియోను పాజ్ చేసి వారి కేటగిరీకి సంబంధించి పోస్టులు ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది అని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేయడం జరిగింది. అలాగే వివిధ జోన్ల పరిధిలోకి వచ్చేటువంటి జిల్లాల వివరాలను కూడా ఇక్కడ మనం ప్రకటించడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది. సో వీటిని కూడా మీరు గమనించవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే నోటిఫికేషన్ ఇచ్చే నాటికి దిగువ తెలిపినటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ కలిగి ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే డివైఓ పోస్టుల భర్తీకి అర్హులు అని చెప్పి ప్రకటించడం జరిగింది. సో క్వాలిఫికేషన్ నిర్ణయించడంతో పాటు అభ్యర్థులకు సంబంధించినటువంటి వయోపరిమితి సడలింపులు ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ఎక్స్పీరియన్స్ని గణించడం కోసం నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి తేదీని పరిగణలోకి తీసుకుంటాము అని చెప్పి తెలియచేయడం జరిగింది. అంటే వారి ఎక్స్పీరియన్స్ ఎంత, వారి ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారు అనేది నిర్ణయించడానికి కట్ ఆఫ్ డేట్ కింద నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి డిసెంబర్ ఇరవై రెండో తేదీని పరిగణలోకి తీసుకుంటాము అని చెప్పి తెలియచేయడం జరిగింది. సో ఇక డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్ట్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఈ విధంగా ప్రకటించడం జరిగింది. A first or second class post graduation degree in any one of the subjects Suitable for admission in into B E D course. So B E D కోర్స్లో అడ్మిషన్ తీసుకోవడానికి అనువైనటువంటి సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్టులో ఏదో ఒక సబ్జెక్ట్ మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫస్ట్ క్లాస్లో కానీ సెకండ్ క్లాస్లో కానీ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఈ డీవైఈవో పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కమిషన్ వారు అధికారికంగా తెలియచేయడం జరిగింది. ఇంకా ఏదైనా స్పష్టమైనటువంటి సమాచారం కావాలి అన్నట్లయితే మీరు అధికారిక నోటిఫికేషన్ చూడవచ్చు. ఇక రిజర్వేషన్లకు సంబంధించినటువంటి సమాచారం చూసినట్లయితే అన్ని నోటిఫికేషన్ల మాదిరిగానే షెడ్యూల్ క్యాస్ట్లు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ కులాలు, వెనుకబడినటువంటి తరగతులు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలు ఈడబ్ల్యూఎస్ వారికి రిజర్వేషన్ని వర్టికల్ పద్ధతిన అనుసరించడం జరుగుతుంది. అలాగే దివ్యాంగులు, మహిళలు, స్పోర్ట్స్ పర్సన్కి సంబంధించి హారిజెంటల్ రిజర్వేషన్ పద్ధతి వర్తించడం జరుగుతుంది. ఆయా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలని నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. ఇక వయోపరిమితి సడలింపుల విషయానికి వచ్చినట్లయితే ది ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి నలభై రెండు సంవత్సరాలు నిండని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే డీవైఈవో పోస్టుకి అప్లై చేయడానికి అర్హులు అని చెప్పి కమిషన్ వారు ప్రకటించడం జరిగింది. దిగువ తెలిపినటువంటి కేటగిరీల వారికి అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపులు అందించబడతాయి అని చెప్పి తెలియచేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో గరిష్ట వయోపరిమితిలో ఐదు సంవత్సరాల పాటు సడలింపు ఉంటుంది. అంటే వారికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై ఏడు సంవత్సరాలు నిండకుండా ఉండాల్సి ఉంటుంది. అదే దివ్యాంగుల విషయానికి వచ్చినట్లయితే పది సంవత్సరాల గరిష్ట వయోపరిమితి సడలింపు ఇవ్వబడింది కనుక వారికి వయసు యాభై రెండు సంవత్సరాలకి మించరాదు. ఎక్స్ సర్వీస్ మెన్, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా పనిచేసినటువంటి వారి విషయంలో వారి సర్వీస్ను అనుసరించి గరిష్టంగా మూడు సంవత్సరాల వరకు సడలింపు ఇవ్వబడుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో వారి సర్వీస్ను అనుసరించి గరిష్టంగా ఐదు సంవత్సరాల వరకు వయోపరిమితిని విధించడం జరుగుతుంది అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఉద్యోగంలో చేరి ఐదు సంవత్సరాల కంటే తక్కువ అయినట్లయితే వారి సర్వీస్ ఎంత ఉన్నదో అన్ని సంవత్సరాల్లో వారికి వయోపరిమితి సడలింపు లభిస్తుంది. ఒకవేళ ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ చేసినటువంటి ఉద్యోగుల విషయంలో అయితే వారికి గరిష్టంగా ఐదు సంవత్సరాల వయోపరిమితి సడలింపు అనేది లభిస్తుంది. ఈ వయోపరిమితి సడలింపులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం స్క్రీన్ మీద కనిపిస్తోంది. అవసరము అనుకున్నట్లయితే స్క్రీన్ పాస్ చేసి అభ్యర్థులు వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని చదువుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఆన్లైన్ మాధ్యమంలో అప్లై చేసేటువంటి అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలను అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు గాను, నూట ఇరవై రూపాయలను ఎగ్జామినేషన్ ఫీజు గాను చెల్లించాల్సి ఉంటుంది. S C, S T, B C, physically handicapped అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ విషయంలో ఎగ్జామినేషన్ ఫీజు అనేది మినహాయించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఈ నూట ఇరవైని మినహాయించుకుని రిమైనింగ్ రెండు వందల యాభై రూపాయలని అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజుగా చెల్లిస్తే సరిపోతుంది. ఈ ఫీజుని అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ మాధ్యమంలో చెల్లించాల్సి ఉంటుంది. ఎటువంటి ఆఫ్లైన్ చెల్లింపులు, డీడీలు అనుమతించబడవు.
ఎగ్జామినేషన్ స్వరూపాన్ని కనుక గమనించినట్లయితే ఈ మొత్తం భర్తీ ప్రక్రియలో స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్స్ మరియు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్టులు నిర్వహించబడతాయని తెలియజేయడం జరిగింది. సో జీవో నెంబర్ రెండు వందల ముప్పై ఐదు అనుసరించి ప్రతి తప్పు సమాధానానికి ఒకటి బై మూడు మార్కులు తగ్గించబడతాయి. అంటే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని చెప్పి అభ్యర్థులు గుర్తించి ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలోనూ అలాగే ప్రాక్టీస్ చేసేటువంటి సందర్భంలోనూ దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ పరీక్షలు వచ్చేసి పదమూడు జిల్లాల యొక్క జిల్లా కేంద్రాలు లేదా ప్రధాన పట్టణాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇక స్క్రీనింగ్ టెస్ట్ యొక్క స్వరూపాన్ని గమనించినట్లయితే ఆబ్జెక్టివ్ ప్రశ్నలతో కూడినటువంటి రాత పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. ప్రశ్నలన్నీ కూడా డిగ్రీ స్థాయిలో ఇవ్వబడతాయి. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి జనరల్ స్టడీస్ మరియు మెంటల్ అబిలిటీలోని వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి మొత్తంగా నూట యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కులతో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో జనరల్ స్టడీస్ మరియు మెంటల్ అబిలిటీ మాత్రం సరిపోతుంది స్క్రీనింగ్ టెస్ట్కి. మొత్తంగా నూట యాభై ప్రశ్నలు ఇస్తారు, నూట యాభై మార్కులకి ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో కనుక చూసినట్లయితే జనరల్ స్టడీస్ మరియు మెంటల్ అబిలిటీకి సంబంధించినటువంటి సిలబస్ తెలుగులో మీరు ఇంకా వేరే ఎక్కడ కూడా అందుబాటులో లేదు. మనం పర్ఫెక్ట్గా తెలుగు సిలబస్ను అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో మొదటిది వచ్చేసి అంతర్జాతీయ, జాతీయ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వర్తమాన అంశాలు. మనం సరదాగా కరెంట్ అఫైర్స్ అని పిలుస్తూ ఉంటాము. సో కరెంట్ అఫైర్స్ అనేటువంటివి తెలుసుకోవాల్సి ఉంటుంది. సుమారుగా ఆరు నెలల ముందు నుంచి కరెంట్ అఫైర్స్ని తెలుసుకోవడం ఖచ్చితంగా చేయాలి. ఒక సంవత్సరం నుంచి ముందు వరకు కరెంట్ అఫైర్స్ని తెలుసుకోగలిగినట్లయితే అభ్యర్థులు సర్వం సిద్ధంగా ఉన్నట్లుగా భావించవచ్చు. ఇక రెండోది వచ్చేసి నిత్య జీవితంలో విజ్ఞాన శాస్త్రము మరియు దాని అనువర్తనాలు, శాస్త్ర సాంకేతిక రంగాలు, సమాచార ప్రసార రంగాల్లో ఆధునిక పోకడలు. సో దీన్ని జనరల్ సైన్స్ అంటూ ఉంటాము. General science and science and టెక్నాలజీకి సంబంధించినటువంటి విభాగాలన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో భాగంగానే అభ్యర్థులు పదో తారీఖు తరగతి వరకు ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ పుస్తకాలను ఆధారంగా చేసుకుని రూపొందించినటువంటి ప్రామాణిక పుస్తకాలు ఏవైనా చదివితే సరిపోతుంది. సో దీంట్లో భాగంగా అభ్యర్థులు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అలాగే రక్షణ రంగానికి సంబంధించినటువంటి విశేషాలు, అంతరిక్ష రంగానికి సంబంధించినటువంటి విశేషాలు, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో రీసెంట్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విశేషాలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడోది వచ్చేసి భారతదేశ చరిత్ర, సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక మరియు రాజకీయ రంగాల దృక్కోణంలో అధ్యయనము, ఆంధ్రప్రదేశ్ చరిత్రపై ప్రత్యేక దృష్టి మరియు భారత జాతీయోద్యమం. సో దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ హిస్టరీని చదువుకోవాల్సి ఉంటుంది, ఇండియన్ హిస్టరీని చదువుకోవాల్సి ఉంటుంది, అలాగే ఇండిపెండెంట్ మూవ్మెంట్, జాతీయోద్యమానికి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా అభ్యర్థులు పట్టు సాధించాల్సి ఉంటుంది. ఇక నాలుగోది ఆంధ్రప్రదేశ్పై ప్రత్యేక దృష్టితో ఇండియన్ జాగ్రఫీ. సో దీంట్లో భాగంగా ఇండియన్ జాగ్రఫీ అలాగే ఏపీ జాగ్రఫీ రెండింటిని కూడా అభ్యర్థులు శ్రద్ధగా చదువుకోవాల్సి ఉంటుంది. ఏపీ జాగ్రఫీ విషయంలో నూతనంగా విభజించినటువంటి జిల్లాల నేపథ్యంలో వీటన్నిటికి సంబంధించినటువంటి సంపూర్ణ సమాచారంపై అభ్యర్థులు దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక ఐదోది ఇండియన్ పాలిటీ మరియు పరిపాలన, రాజ్యాంగ సంబంధమైన అంశాలు, ప్రజా విధానాలు, సంస్కరణలు, ఈ పరిపాలనా విధానాలు. సో ఇది పాలిటీ అని చెప్పి పిలుస్తూ ఉంటాము. సో ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి మంచి ప్రామాణిక పుస్తకాలను సేకరించుకుని వాటిని క్షుణ్ణంగా చదివితే సరిపోతుంది. నెక్స్ట్ ఆరోది వచ్చేసి భారత ఆర్థిక శాస్త్రము మరియు ప్రణాళికలు. సో ఎకానమీ అంటూ ఉంటాము.
ఎకానమీకి సంబంధించి భారత ఆర్థిక శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాథమిక వివరాల దగ్గర నుంచి క్షుణ్ణంగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా పంచవర్ష ప్రణాళికలు, ప్రస్తుతం వచ్చినటువంటి నీతి ఆయోగ్ వాటికి సంబంధించినటువంటి సూచనలన్నీ కూడా అభ్యర్థులు తెలుసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏడోది వచ్చేసి సుస్థిర అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ. సో డిజాస్టర్ మేనేజ్మెంట్, సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఎనిమిదోది వచ్చేసి విపత్తుల నిర్వహణ, విపత్తులు విశేషాలు, నియంత్రణ మరియు ఉపశమన వ్యూహాలు, విపత్తుల నిర్వహణలో రిమోట్ సెన్సింగ్ మరియు జిఐఎస్ అనువర్తనాలు. సో డిజాస్టర్ మేనేజ్మెంట్ అని చెప్పి అంటూ ఉంటాము. సో దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. Logical reasoning, analytical ability, logical interpretation. So reasoning అంటూ ఉంటాం కదా, సో రీజనింగ్కి సంబంధించినటువంటి విశేషాలను కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. పదోది వచ్చేసి దత్తాంశ నిర్వహణ, డేటా అనాలిసిస్ అని చెప్పి అంటూ ఉంటాము. సో పట్టికల రూపంలో ఉన్నటువంటి దత్తాంశాన్ని దత్తాంశాన్ని నిర్వహించడము, దత్తాంశాన్ని ప్రదర్శించడము, ప్రాథమిక దత్తాంశ విశ్లేషణ ప్రక్రియలైనటువంటి అంకమధ్యమము, మధ్యగతము, బాహుళకము, అలాగే విచలనాలు, వ్యాప్తి ఇలాంటి విషయాలను కూడా ఈ అభ్యర్థులు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ సిలబస్కి సంబంధించినటువంటి అధికారికంగా విడుదల చేసినటువంటి ఈ సిలబస్ని తెలుగులో NavaCHAITANYA Competitions అందిస్తుంది కనుక ఈ సిలబస్ని తెలుగులో పీడిఎఫ్ రూపంలో కనుక ప్రింట్ తీసుకోవడానికి వీలుగా పీడిఎఫ్ రూపంలో మీరు పొందాలి అనుకున్నట్లయితే జస్ట్ డీవైఈవో అని చెప్పి nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, సరిపోతుంది. ఇక మెయిన్స్ యొక్క స్వరూపాన్ని కనుక గమనించినట్లయితే మొత్తంగా ఒక్కొక్కటి నూట యాభై మార్కులతో మూడు పేపర్లుగా ఈ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసి మొదటి పేపర్లో జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీ ఉంటాయి. కేవలం స్క్రీనింగ్ టెస్ట్కి ఏ సిలబస్ని అయితే అడిగారో అదే సిలబస్ని ఇక్కడ మొదటి పేపర్గా మనం ట్రీట్ చేయొచ్చు. నెక్స్ట్ రెండోది వచ్చేసి రెండో పేపర్ వచ్చేసి ఎడ్యుకేషన్ వన్, విద్య వన్ అనేటువంటి పేరుతో నూట యాభై మార్కులకి నూట యాభై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడో పేపర్ కూడా విద్య టూ అనేటువంటి పేరుతో నూట యాభై మార్కులకి నూట యాభై ప్రశ్నలతో ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని చెప్పి అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. సో మెయిన్స్కి సంబంధించినటువంటి సిలబస్ కింద ప్రకటించడం జరిగింది. మీరు జాగ్రత్తగా దీన్ని పాజ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయొచ్చు. లేదంటే ఈ పీడిఎఫ్ని మీరు నేరుగా పొందాలి అనుకున్నట్లయితే మాకు nine six four zero seven one seven four six zero నెంబర్కి డీవైఈవో సిలబస్ అని చెప్పి వాట్సాప్ పంపించినట్లయితే మేము మీకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తాం. సో పేపర్ టూలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం కానీ, విద్యా తాత్విక ఆధారాలు కానీ, అలాగే విద్యారంగంలో వచ్చినటువంటి నూతన పోకడలకు సంబంధించినటువంటి కానీ ఇవన్నీ కూడా పేపర్ టూలో కవర్ చేయడం జరిగింది. ఇక పేపర్ త్రీ విషయానికి వచ్చినట్లయితే విద్యారంగంలో ఉన్నటువంటి నూతన పోకడల గురించి, సవాళ్ల గురించి, మూల్యాంకనాన్ని గురించి, ఐసీటీని గురించి, అలాగే విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి చాప్టర్ల మీద, అలాగే విద్యా హక్కు చట్టాన్ని గురించినటువంటి, అలాగే పాఠ్య ప్రణాళిక చట్టానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. సో ఈ డీటెయిల్డ్ సిలబస్ అంతా కూడా మీరు కావాలి అనుకున్నట్లయితే జస్ట్ డీవైఈవో అని చెప్పి nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించడం జరుగు పంపించండి, సరిపోతుంది. నెక్స్ట్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి ఇది అందరూ రాయాల్సిన అవసరం ఏం లేదు, అందరికీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి అని చెప్పి ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే మెయిన్స్లో కూడా సెలెక్ట్ అవుతారో అలా మెయిన్స్లో కూడా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు మాత్రమే ఇది అందించడం నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసరికి కంప్యూటర్కి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ అలాగే హార్డ్వేర్కి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారం మీద సిలబస్ డిజైన్ చేయడం జరిగింది. ఈ సిలబస్ అంతా కూడా అధికారిక నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే మెయిన్స్లో కూడా సెలెక్ట్ అవుతారో ఆ తర్వాత వాళ్ళు ఈ సిలబస్ని చూసుకుని ఈ సిలబస్ మీద కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. మొత్తంగా వంద మార్కులకి అరవై నిమిషాల్లో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సిలబస్ని నోటిఫికేషన్ ప్రతిలో చూసేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఇది డీవైఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు. వీటికి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించి ఇందాక మేము తెలియజేయడం జరిగింది. సో మీరు కావాలి అనుకున్నట్లయితే డీవైఓ అని చెప్పి nine six four zero seven one seven four six zero నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించడం ద్వారా తెలియజేయచ్చు. మీరు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలి అన్నట్లయితే నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైలీ కరెంట్ అఫైర్స్ని ఉచితంగా పంపించడం జరుగుతుంది. ఇక ఎగ్జామ్ బ్యాచ్కి సంబంధించినటువంటి జస్ట్ అవుట్లుక్ ఒకసారి నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది అని చెప్పి చెప్పాను కదా. సో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ మీకు ముందుగానే ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ షెడ్యూల్ని మీరు గమనించినట్లయితే ఇందులో డే వైజ్ ఏం చదువుకోవాలి అనేటువంటిది క్లియర్గా ఇవ్వడం జరిగింది. So day wise practice test number one, ఆ డేట్ ఏ డేట్న మనం ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది, దాంట్లో ఏ టాపిక్ ఏ సిలబస్ మీద మీరు ఎగ్జామ్ చదువుకో ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది, ఇవన్నీ కూడా స్పష్టంగా తెలియచేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు ప్రీ గ్రాండ్ టెస్ట్ స్టార్ట్ అవుతుంది ఇరవై ఆరో తారీఖు నుంచి. అలాగే మెయిన్ ఎగ్జామ్ సిరీస్ వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే దీంతో పాటుగా రివిజన్ టెస్ట్లు అలాగే గ్రాండ్ టెస్ట్ల గురించి కూడా మీకు త్వరలోనే తెలియచేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ప్యాకేజ్లో జాయిన్ అవుతారో వాళ్ళకి రివిజన్ టెస్ట్లు గ్రాండ్ టెస్ట్లు కూడా ఉచితంగానే అందించడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా చూసినట్లయితే మీకు డీటెయిల్డ్గా ఏ రోజు ఏం చదవాలి అనేది ఎగ్జాక్ట్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి డీవియేషన్ లేకుండా ఏ రోజు సిలబస్ ఆ రోజు చదివేలాగా కనుక మీరు ప్లాన్ చేసుకోగలిగినట్లయితే తప్పనిసరిగా మీరు విజయం వైపు నడిచేందుకు అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, ఏ చాప్టర్ ఏ రోజు చదవాలి అనేటువంటి మీకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మీకు ఈ ఎగ్జామ్స్ అన్ని ముందుగానే అప్డేట్ అవుతాయి కాబట్టి మీరు అవసరము అనుకున్నట్లయితే ఒకరోజు మేము మూడు ఎగ్జామ్స్ చదవమని రాయమని చెప్పి ఇచ్చాము. లేదు నేను నాలుగు ఎగ్జామ్స్ రాయగలుగుతాను, నాలుగు ఎగ్జామ్స్కి సంబంధించి సిలబస్ పూర్తి చేయగలుగుతాను అన్నా కూడా మీకు ఆ వెసులుబాటు ఇవ్వడం జరుగుతుంది. సో అభ్యర్థులు తమదైనటువంటి వేగంతో ముందుకు వెళ్ళొచ్చు. సో ఇందులో జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి సమాచారాన్ని కూడా కవర్ చేయడం జరిగింది. ఇంకా మాట్లాడితే కొద్దిగా కొన్ని చాప్టర్స్ ఎందుకైనా మంచిదన్న ఉద్దేశంతో కొన్ని చాప్టర్స్ ఎక్కువగానే ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థులు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు ఈ చాప్టర్ లేవు కదా అని చెప్పి. ఎందుకైనా మంచిది, రిస్క్ తీసుకోవడం అనవసరము, ఏదైనా ఒక బిట్ పోయినా కూడా మనకి జాబ్ మిస్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఎందుకైనా మంచిది అన్న ఉద్దేశంతో కొన్ని ఎక్స్ట్రా చాప్టర్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. మరీ ఎక్కువ కాదు కానీ ఒక ఐదారు చాప్టర్స్ ఎక్స్ట్రా మీకు కనిపించవచ్చు. ఓవరాల్గా సిలబస్లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా టచ్ చేస్తూ మీకు ఈ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఓవరాల్గా మీరు గమనించినట్లయితే మొత్తంగా రెండు వందల ఎగ్జామ్స్ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ మీకు ఇన్స్టెంట్గా యాక్టివేట్ అవుతాయి. ఇరవై ఎనిమిదో తారీఖున యాక్టివేట్ అయిపోతాయి. మీరు వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు. ఇక మెయిన్స్ ఎగ్జామ్స్కి సంబంధించి పేపర్ టూ పేపర్ త్రీకి సంబంధించి కూడా మనం ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇవి ఈ ప్యాకేజ్లో భాగంగా అందరికీ కూడా లభిస్తూ ఉంటాయి. సో ఇవి కూడా మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏదైతే స్క్రీనింగ్ టెస్ట్ పదమూడో తారీఖున జరుగుతుందో అది అయిపోయిన తర్వాత వీటిని మీకు అందించ I mean update చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత మీరు రాసుకోవచ్చు. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇక్కడ డేట్ తేడా పడింది. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ పరీక్షలు అనేటువంటివి అందుబాటులో ఉంటాయి. సో మొత్తంగా ఇవి అన్నీ కూడా వంద చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు జస్ట్ థౌజండ్ రూపీస్ పే చేసి తీసుకునేటువంటి అవకాశం నవచైతన్య కాంపిటీషన్స్ కల్పిస్తుంది. సో ఇందాక నేను తెలియజేసినట్టుగా సిలబస్ని డీటెయిల్గా మీరు కావాలి అనుకున్నట్లయితే ఈ విధమైనటువంటి పీడిఎఫ్ రూపంలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ పీడిఎఫ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డీవైఈఓ అని చెప్పి nine six four zero seven one seven four six zero అనే నెంబర్కి వాట్సాప్ సందేశం పంపించండి. మేము మీకు ఈ సిలబస్కి సంబంధించినటువంటి లింక్ని, డౌన్లోడ్ లింక్ని పంపిస్తాము. దాంతోపాటుగా మన ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, మన వాట్సాప్ గ్రూప్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మీకు ఆసక్తి ఉంటే వాట్సాప్ గ్రూప్లో చేరొచ్చు, ఆసక్తి ఉంటే పే చేసి ఎగ్జామ్స్ రాయొచ్చు, లేదంటే జస్ట్ సిలబస్ మాత్రం తీసుకోవచ్చు. Okay, thank you, all the best అందరికీ కూడా. డీవైఈఓకి చక్కగా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించాలి అని చెప్పి నవచైతన్య కాంపిటీషన్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.